హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో మీ అందరితో కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయితే షేర్ చేసుకోవాలనేసి అయితే అనుకుంటున్నానండి. అది ఏంటి అంటే ఏదైతే ఆది బ్లౌజ్ ఉంటుందో ఆది బ్లౌజ్లోంచి మెజర్మెంట్స్ వచ్చేసి పర్ఫెక్ట్గా ఏ విధంగా తీసుకోవాలి, ఏదైతే స్లీవ్ ఉంటుందో స్లీవ్ పర్ఫెక్ట్గా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, ముడతలు ఉగ్గులు రాకుండా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, అలాగే బిగినర్స్ ఏదైతే ఆది బ్లౌజ్ ఉంటుందో ఆది బ్లౌజ్లోంచి మెజర్మెంట్స్ అనేది తీసుకునేటప్పుడు ఏ మిస్టేక్స్ చేస్తారు ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. బిగినర్స్కి అయితే ఈ యొక్క వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అలాగే ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఏదైతే ఆది బ్లౌజ్ ఉంటుందో ఆది బ్లౌజ్లోంచి మెజర్మెంట్స్ అనేది తీసుకునేటప్పుడు ఎప్పుడు కూడా కొంతమంది ఏం చేస్తారు అంటే రాంగ్ సైడ్ నుంచి అయితే మెజర్మెంట్స్ అయితే తీసుకుంటారు అండి. అది కంప్లీట్గా రాంగ్ అండి. మీరు కానీ ఆది బ్లౌజ్లోంచి కానీ మెజర్మెంట్స్ కానీ తీసుకోవాలి అనుకుంటే మీరు రాంగ్ సైడ్ నుంచి అయితే తీసుకోకూడదు అండి. ఏదైతే రైట్ సైడ్ ఉంటుందో రైట్ సైడ్ నుంచి మాత్రమే మనం మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలి అండి. రైట్ సైడ్ నుంచి కానీ మెజర్మెంట్స్ కానీ తీసుకుంటే మనకి చాలా పర్ఫెక్ట్గా అయితే మాత్రం వస్తాయి అండి. అలాగే కొంతమంది ఏం చేస్తారు అంటే బిగినర్స్ వచ్చేసి వాళ్ళు తీసుకున్నటువంటి ఏదైతే ఆది బ్లౌజులు ఉంటాయో కాటన్ అటువంటి మనకి ఏమవుతాయో అంటే మనం నార్మల్గా మడత పెట్టి పెట్టేసేటప్పుడు అవి నలిగిపోయి ఉంటాయి. మనం నలిగిపోయి ఉన్నప్పుడు మనం ఏం చేస్తాము, మెజర్మెంట్స్ అయితే తీసేసుకుంటాం అండి. ఏదైతే ఆది బ్లౌజ్ ఉంటుందో ఆది బ్లౌజ్ నలిగిపోయి ఉన్నప్పుడు కానీ మనం మెజర్మెంట్స్ కానీ తీసుకుంటే మనకి ఏమవుతుందంటే మెజర్మెంట్స్ మనకి తప్పు అయితే మాత్రం వచ్చేస్తాయి అండి. అలాగే ఏదైతే ఆది బ్లౌజ్ ఉంటుందో ఆది బ్లౌజ్ అన్నది బిగినర్స్ కానీ మెజర్మెంట్స్ కానీ తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా నీట్గా ఐరన్ అయితే చేసుకొని ఆ తర్వాత కానీ మెజర్మెంట్స్ కానీ తీసుకుంటే మీకు మెజర్మెంట్స్ అయితే ఈజీ అయిపోతే మెజర్మెంట్స్ చాలా పర్ఫెక్ట్గా అయితే మాత్రం వస్తాయి అండి. అలాగే బిగినర్స్కి మేము ఏం చెప్తాము అంటే ఐరన్ చేసుకోరు కాబట్టి వాళ్ళు నీట్గా ఏదైతే మెజర్మెంట్స్ ఉంటాయో మెజర్మెంట్స్ అనేది తీసుకునేటప్పుడు ఒక్కసారి వచ్చేసి ఏదైతే బ్లౌజ్ ఉంటుందో బ్లౌజ్ని నీట్గా స్ట్రెచ్ చేయండి అనేసి అయితే చెప్తాం అండి. అలాగే మెజర్మెంట్స్ కూడా తీసుకునేటప్పుడు కొంచెం ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఫ్యాబ్రిక్ని కొంచెం స్ట్రెచ్ చేసి నీట్గా పర్ఫెక్ట్గా తీసుకోండి అని అయితే చెప్తాము. వాళ్ళు ఏం చేస్తారు అంటే బిగినర్స్ గట్టిగా పట్టుకొని అయితే మెజర్మెంట్స్ అయితే లాగేస్తారు అండి. ఈ విధంగా లాగేయడం వల్ల కరెక్ట్ ఫిట్టింగ్ అయితే రాదు, అలాగే కరెక్ట్ మెజర్మెంట్స్ కూడా రావండి. తప్పులు అయితే మాత్రం వచ్చేస్తాయి. అవే పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏదైతే మెయిన్ బ్లౌజ్ ఉంటుందో మెయిన్ బ్లౌజ్ కూడా పాడైపోతుందండి. సో అందు గురించి ఏదైతే ఆది బ్లౌజ్ ఉంటుందో ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ అనేది తీసుకునేటప్పుడు ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఎక్కడి వరకు అయితే మనకి వెళ్తుందో అంతవరకు మాత్రమే మనం మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలండి. అప్పుడు మాత్రమే మనకు చాలా పర్ఫెక్ట్గా అయితే మాత్రం మెజర్మెంట్స్ అయితే వస్తాయి.
అలాగే ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఏదైతే ఆది బ్లౌజ్ ఉంటుందో ఆది బ్లౌజ్లోని ఆర్మ్ రౌండ్ దగ్గర మనకి వచ్చేసి ముడతలు ఉగ్గులు ఉన్నాయా లేదా అనేసి అయితే చూసుకోవాలి అండి. ముడతలు ఉగ్గులు కానీ ఉంటే ఆది బ్లౌజ్కి మనం ఏదైతే ఈ యొక్క బ్లౌజ్ని పెట్టుకొని మనం ట్రేసింగ్ చేసేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే మెయిన్ బ్లౌజ్ కూడా మనకి ముడతలు ఉగ్గులు వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటాయండి. ఏదైతే ఆది బ్లౌజ్ ఉంటుందో ఆది బ్లౌజ్కి ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర కానీ ముడతలు ఉగ్గులు కానీ లేకపోతే ఇలా పెట్టుకొని అయితే మనం ట్రేసింగ్ అయితే చేసేసుకోవాలి. ఒకవేళ కానీ ఇక్కడ కానీ ఆది బ్లౌజ్లో కానీ ముడతలు ఉగ్గులు కానీ ఉంటే నేను మీకు పాత వీడియోలోనే చెప్పాను కదా, ఫార్ములాస్ అనేది యూస్ చేస్తూ 4 పార్ట్స్ కింద అనేది సపరేట్ చేసుకొని ఫార్ములాస్ అనేది అప్లై చేసుకోవాలని చెప్పేసి, ఏదైతే ఆది బ్లౌజ్లో కానీ ముడతలు కానీ ఉంటే ఆ యొక్క ఫార్ములాస్ అనేది అప్లై చేసుకొని 4 పార్ట్స్ కింద అనేది సపరేట్ చేసుకొని మీరు ఆ యొక్క ఫార్ములాస్ కానీ అప్లై చేసుకొని కటింగ్ కానీ చేసుకుంటే మనకి ముడతలు ఉగ్గులు రాకుండా అయితే మాత్రం ఉంటాయండి. మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు బిగినర్స్ చేసే కామన్ మిస్టేక్స్ ఏంటి ఇవి. అలాగే ఏదైతే స్లీవ్ ఉంటుందో స్లీవ్ వచ్చేసి ఆది బ్లౌజ్లో నుంచి పర్ఫెక్ట్గా ఏ విధంగా తీసుకోవాలి అనేది ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వచ్చేసి ఏదైతే ఆమె యొక్క డౌన్ ఉంటుందో ఆమె యొక్క డౌన్ అయితే తీసుకోవాలండి. సో దాని గురించి ఏదైతే షోల్డర్ ఉంటుందో షోల్డర్ ఎండింగ్ పాయింట్ ఉంటుంది కదా, కరెక్ట్గా ఏదైతే టేప్ ఉంటుందో కరెక్ట్గా అక్కడ టేప్ అనేది పెట్టుకొని స్ట్రైట్గా ఈ విధంగా అయితే మాత్రం పెట్టుకోవాలి అండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం చూసుకుంటే ఏదైతే ఆమె యొక్క రౌండ్ ఉంటుందో ఆమె యొక్క రౌండ్ దగ్గర ఏదైతే ఇక్కడ ఎండింగ్ పాయింట్ ఉంటుంది కదండి, కరెక్ట్గా ఈ యొక్క ఎండింగ్ పాయింట్ దగ్గర అనేది ఏదైతే స్కేల్ ఉంటుందో స్కేల్ అనేది స్ట్రైట్గా అయితే పెట్టుకోవాలి అండి. ఇక్కడ కానీ చూసుకుంటే మనకి ఏదైతే ఆమె యొక్క డౌన్ ఉంటుందో ఆమె యొక్క డౌన్ మనకి వచ్చేసి 5.5 అండి. ఒకటి బాగా గుర్తు పెట్టుకోండి, ఏదైతే ఆమె యొక్క డౌన్ ఉంటుందో ఆమె యొక్క డౌన్ కానీ పర్ఫెక్ట్గా కానీ మీరు కానీ తీసుకోకపోతే మీకు ఏదైతే ఆమ్ రౌండ్ ఉంటుందో ఆమ్ రౌండ్ దగ్గర ప్లేస్లో మనకి వచ్చేసి ముడతలు ఉగ్గులు అయితే మాత్రం వచ్చేస్తాయి ఏంటి. ఆమ్ డౌన్ అన్నది పర్ఫెక్ట్గా కానీ తీసుకుంటే మనకి ఆమ్ రౌండ్ దగ్గర మనకి ముడతలు ఉగ్గులు అయితే మాత్రం రావేయండి. అలాగే ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఏదైతే స్లీవ్ ఉంటుందో స్లీవ్ యొక్క లెంత్ అయితే తీసుకోవాలి అండి. సో దాని గురించి అని చెప్పేసి ఏదైతే ఇక్కడ జాయింట్ ఉంటుందో ఏదైతే స్లీవ్ రౌండ్ ఉంటుందో కరెక్ట్గా అక్కడ అన్నది పట్టుకొని ఇలా స్ట్రైట్గా అన్నది ఈ విధంగా ఫ్యాబ్రిక్ అన్నది లాక్కుంటూ మనం కానీ చూసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేసి స్లీవ్ యొక్క ఏదైతే లెంత్ ఉంటుందో స్లీవ్ యొక్క లెంత్ మనకి వచ్చేసి కరెక్ట్గా 6 ఇంచెస్ అండి. ఆ తర్వాత ఏదైతే స్లీవ్ ఉంటుందో స్లీవ్ యొక్క రౌండ్ అయితే చూసుకోవాలి. సో దాని గురించి ఒక ఫింగర్ అనేది లోపలికి పెట్టుకొని ఇంకొక ఫింగర్ అనేది లోపలికి పెట్టుకొని ఈ విధంగా అనేది స్ట్రెచ్ అనేది చేస్తూ ఇప్పుడు మనం స్లీవ్ యొక్క రౌండ్ అయితే తీసుకోవాలి అండి. ఏదైతే స్టార్టింగ్ పాయింట్ ఉంటుందో ఇక్కడ నుంచి ఇక్కడ కానీ చూసుకుంటే మనకి కరెక్ట్గా స్లీవ్ యొక్క రౌండ్ మనకి వచ్చేసి 6.5 అంటే కంప్లీట్గా టోటల్గా కానీ చూసుకుంటే మనకి 13 ఇంచెస్ అయితే వస్తుందండి స్లీవ్ యొక్క రౌండ్ వచ్చేసి. ఆ తర్వాత వచ్చేసి ఏదైతే స్లీవ్ యొక్క డౌన్ ఉంటుందో స్లీవ్ యొక్క డౌన్ అయితే మాత్రం చూసుకోవాలి ఏంటి మనం వచ్చేసి. సో దాని గురించి అని చెప్పేసి ఏదైతే ఇక్కడ ఉందో మనకి అంటే ఏదైతే ఆర్మ్ రౌండ్ ఉంటుందో ఆర్మ్ రౌండ్ దగ్గర ఏదైతే ఎండింగ్ పాయింట్ ఉంటుందో కరెక్ట్గా ఎండింగ్ పాయింట్ దగ్గర అనేది ఏదైతే టేప్ ఉంటుందో టేప్ అనేది పెట్టుకొని ఎంత ఉంది అనేసి అయితే చూసుకోవాలి అండి. కరెక్ట్గా 2 ఇంచెస్ అయితే ఉందండి. అదే 2 ఇంచెస్ కూడా మనం ఇటుపక్క కూడా అయితే పెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం 2 ఇంచెస్ పెట్టుకున్నామో ఆ యొక్క 2 ఇంచెస్ అలాగే ఇక్కడ ఒక 2 ఇంచెస్ చూసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే మాత్రం గీసుకోవాలి అండి. కరెక్ట్గా అనేది వంకర టింకర అనేది పోకుండా అయితే మాత్రం చూసుకోవాలి. సో స్ట్రైట్గా వచ్చేసి ఈ యొక్క 2 ఇంచెస్ దగ్గర అయితే మార్కింగ్ అయితే గీసుకున్నాను. గీసుకున్న తర్వాత ఏదైతే ఇక్కడ పాయింట్ ఉంటుందో అంటే ఏదైతే ఆర్మ్ రౌండ్ ఉంటుందో ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత లెంత్ ఉంది అనేసి అయితే చూసుకోవాలి. కరెక్ట్గా మనకి 3.5 అయితే మాత్రం ఉందండి. ఏదైతే స్లీవ్ యొక్క డౌన్ ఉంటుందో మనకి అది మనకి వచ్చేసి ఎంత వచ్చింది 3.5 అయితే మాత్రం వచ్చింది అండి. ఆ తర్వాత కానీ మీరు చూసుకుంటే ఏదైతే ఆర్మ్ రౌండ్ ఉంటుందో ఆర్మ్ రౌండ్ అయితే తీసుకోవాలి అండి. ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవడానికి మనకి 2 టైప్స్లో అయితే మాత్రం ఉంటుందండి. ఏదైతే ఇక్కడ ఆమె యొక్క రౌండ్ జాయింట్ ఉంటుందో అక్కడ అనేది టేప్ అనేది ఈ విధంగా పెట్టుకుంటూ అనేది మనం చూసుకోవాలి అండి. చూసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేసి మనకి 8.5 అయితే మాత్రం వచ్చిందండి. ఇది మనకి ఫస్ట్ మెథడ్ అనమాట. ఇంకొక మెథడ్ వచ్చేసి ఏదైతే షోల్డర్ ఉంటుందో షోల్డర్ దగ్గర కరెక్ట్గా మనకి ఇక్కడ ఏదైతే జాయింట్ అయితే ఉంటుందో ఇక్కడ అన్నది ఈ విధంగా పెట్టుకొని ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఫ్యాబ్రిక్ని ఈ విధంగా లోపలికి అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి అండి. అలాగే ఏదైతే లాస్ట్ ఎండింగ్ ఉంటుందో కరెక్ట్గా ఈ యొక్క ఎండింగ్ దగ్గర అన్నది ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని స్ట్రైట్గా ఈ విధంగా అయితే లాక్కోవాలండి. ఆ తర్వాత ఏదైతే టేప్ ఉంటుందో టేప్ అన్నది ఇక్కడ పెట్టుకొని ఆ తర్వాత ఈ యొక్క ఎండింగ్ పాయింట్ దగ్గర అన్నది టేప్ అన్నది ఈ విధంగా చూసుకుంటే మనకి కరెక్ట్గా మనకి 8.5 అయితే వచ్చిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏదైతే ఆమె యొక్క రౌండ్ ఉంటుందో ఆమె యొక్క రౌండ్ మనకి 8.5 అయితే మాత్రం వచ్చిందండి. ఈ విధంగా వచ్చేసి మనం ఏదైతే ఆర్మ్ రౌండ్ ఉంటుందో ఆర్మ్ రౌండ్ అయితే ఈ విధంగా అయితే తీసుకోవాలి అండి. అలాగే ఏదైతే బ్లౌజ్ ఉంటుందో బ్లౌజ్ వచ్చేసి ఇది ఏ విధంగా ట్రేసింగ్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు చూసేద్దాం రండి. చేస్తాము. కటింగ్ చేసేటప్పుడు ఏంటి అంటే ఏదైతే ఆన్ ఫోల్డ్ ఉంటుందో ఆన్ ఫోల్డ్ అంటే క్లోజింగ్ వచ్చేసి మన వైపు అయితే ఉండాలి ఏంటి. ఏదైతే ఓపెన్స్ ఉంటాయో ఓపెన్స్ మనకి వచ్చేసి ఆపోజిట్లో అయితే మాత్రం ఉండాలి అండి. అలాగే ఏదైతే లాస్ట్ ఎండింగ్ ఉంటుందో ఇక్కడ మనం హెచ్చు తగ్గులు లేకుండా ఉండడం గురించి అని చెప్పేసి స్ట్రైట్గా ఒక లైన్ అయితే మాత్రం గీసుకోవాలి అండి. అలాగే ఏదైతే ఇక్కడ లైనింగ్ బ్లౌజ్ ఉంటుందో ఈ యొక్క లైనింగ్ బ్లౌజ్కి నేను ఏదైతే లాస్ట్ ఉంటుందో లాస్ట్లో నేను కేవలం ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఇచ్చుకుంటున్నానండి. ఎందుకంటే ఏదైతే స్లీవ్ ఉంటుందో స్లీవ్ అనేది నేను తిరిగేస్తాను అనమాట. సో దాని గురించి అని చెప్పేసి ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ అయితే మాత్రం ఇచ్చుకుంటున్నాను. ఒకవేళ కానీ మీరు హెమ్మింగ్ అని చేద్దాము అనుకుంటే ఈ యొక్క ఎక్కడైతే లాస్ట్ ఎండింగ్ ఉంటుందో ఈ యొక్క ప్లేస్లో మీరు 1.25 అయితే సీమ్ అలవెన్స్ అయితే తీసుకోండి. 1.25 తీసుకోవడం వల్ల ఏంటి అంటే ఒక పావు ఇంచ్ మనకి ఖర్చుల్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఒక 1 ఇంచ్ వచ్చేసి మనకి ఏమవుతుందంటే ఏదైతే హెమ్మింగ్ ఉంటుందో హెమ్మింగ్ గురించి 1 ఇంచ్ అయితే మాత్రం ఉండిపోతుందండి. ఆ తర్వాత ఏదైతే బ్లౌజ్ ఉంటుందో అది యొక్క బ్లౌజ్ అయితే తీసుకోవాలి అండి. తీసుకున్న తర్వాత ఏదైతే ఆన్ఫోల్డ్ ఉంటుందో ఆన్ఫోల్డ్ వచ్చేసి కరెక్ట్గా ఆన్ఫోల్డ్ దగ్గర అయితే మాత్రం పెట్టుకోవాలి అండి. ఏదైతే మనం సీమ్ అలవెన్స్ అయితే ఇచ్చామో ఆ యొక్క సీమ్ అలవెన్స్ అన్నది వదిలేసుకొని మనమైతే చూసుకోవాలన్నమాట. కరెక్ట్గా ఏదైతే బ్లౌజ్ యొక్క హ్యాండ్ ఉంటుందో నీట్గా మనం వచ్చేసి ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలి అండి. ముడతలు లేకుండా ఉండేలాగా చూసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అయితే మాత్రం వస్తుంది అండి. ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఏదైతే హ్యాండ్ ఉంటుందో హ్యాండ్ యొక్క లెంత్ అయితే వచ్చేసింది. ఏదైతే స్లీవ్ లూజ్ ఉంటుందో స్లీవ్ లూజ్ అయితే వచ్చేసింది. ఏదైతే స్లీవ్ రౌండ్ ఉంటుందో స్లీవ్ రౌండ్ కూడా మనకి పర్ఫెక్ట్గా అయితే మాత్రం వచ్చేసింది అండి. ఆ తర్వాత కానీ చూసుకుంటే ఏదైతే స్లీవ్ యొక్క రౌండ్ ఉంటుందో స్లీవ్ యొక్క రౌండ్కి వచ్చేసి ముడతలు ఉగ్గులు కానీ లేకపోతే దీన్ని మనం ట్రేసింగ్ అయితే చేసుకోవాలి అండి. అలాగే ఏదైతే కరువు ఉంటుందో ఈ యొక్క కరువు పర్ఫెక్ట్గా తీయకపోయినా సరే మనకి మెయిన్ ముఖ్యంగా ఆమ్ రౌండ్ దగ్గర ముడతలు ఉగ్గులు అయితే మాత్రం వచ్చేస్తాయి అండి. ఏదైతే ఆమ్ రౌండ్ ఉంటుందో అది యొక్క బ్లౌజ్లో ఇక్కడ మీకు ముడతలు ఉగ్గులు కానీ ఉన్నట్టయితే నేను ఆల్రెడీ ఓల్డ్ వీడియో చేశాను కదా, అందులో ఫుల్ క్లారిటీగా అయితే ఉంటుందండి. దానికి సంబంధించినటువంటి లింక్ నేను కిందనైతే ఇస్తాను. ఇక్కడ కానీ మీరు చూసుకుంటే మనం ఏదైతే కరువు ఉంటుందో ఈ యొక్క కరువు గురించి అని చెప్పేసి మనం కొంచెం కొంచెంగా ఫ్యాబ్రిక్ని అన్నది ఇలా పైకి అన్నది ఎత్తుకుంటూ వచ్చేసి ఈ విధంగా అయితే మాత్రం మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి అండి. మార్కింగ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అయితే తెలుస్తుంది అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకి ఏదైతే లైన్స్ ఉన్నాయో ఈ యొక్క లైన్స్ వల్ల మనకైతే తెలుస్తుంది అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకి ఏదైతే ఆమ్ రౌండ్ ఉంటుందో ఆమ్ రౌండ్ కూడా మనకి పర్ఫెక్ట్గా అయితే మాత్రం వచ్చేసింది అండి. ఆ తర్వాత వచ్చేసి ఇటుపక్క ఒక 2 ఇంచెస్ అయితే సీమ్ అలవెన్స్లు అయితే తీసుకోవాలి అండి. ఎప్పుడు కూడా ఏదైతే ఉంటుందో ఇటుపక్క మనకి హ్యాండ్ దగ్గర వచ్చేసి సీమ్ అలవెన్స్ 2 ఇంచెస్ అయితే తీసుకోవాలి అండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ఏదైతే ఖర్చు ఉంటుందో ఈ యొక్క ఖర్చు మనం వచ్చేసి హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి అండి. హ్యాండ్ జాయింట్కి ఎప్పుడు కూడా హాఫ్ ఇంచ్ అయితే సీమ్ అలవెన్స్లు అయితే మాత్రం తీసుకోవాలి అండి. బిగినర్స్ వచ్చేసి అయినా సరే ఏది స్టిచ్ చేసినా సరే ఖచ్చితంగా మీరు ఎంత అయితే ఇస్తున్నారో సీమ్ అలవెన్స్ అనేది అంత స్టిచ్ అనేది వేసుకోవడానికి అయితే ట్రై చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఏదైతే కరువు ఉంటుందో ఈ యొక్క కరువు అనేది నీట్గా వచ్చేసి ఈ విధంగా అయితే ఇచ్చేసుకుంటున్నానండి. సో ఈ విధంగా మనం వచ్చేసి ఏదైతే హ్యాండ్ ఉంటుందో హ్యాండ్ అయితే కటింగ్ అయితే చేసుకుంటాం అండి. అలాగే ఇక్కడ ఏదైతే స్ట్రైట్గా ఒక లైన్ ఉంటుందో ఈ యొక్క లైన్ దగ్గర వచ్చేసి మనం కరెక్ట్గా ఇక్కడ మనం నాచ్ పాయింట్స్ అయితే మాత్రం ఇచ్చుకుంటాం ఏంటి. నాచ్ పాయింట్ అంటే కట్స్ అనమాట. ఇక్కడ కట్స్ అనేది ఇచ్చుకుంటే మన బ్లౌజ్ అనేది అటాచ్ చేసేటప్పుడు మనకి చాలా ఈజీగా అయితే మాత్రం అవుతుంది అండి. ఈ విధంగా వచ్చేసి మనం బ్లౌజ్ యొక్క హ్యాండ్ అయితే మాత్రం కటింగ్ అయితే చేసుకుంటాం అండి. I hope ఈ యొక్క వీడియో మీ అందరికీ యూజ్ అయిందని నేనైతే అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో కానీ మీకు అర్థం కాని కాకపోతే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీలో ఎవరికైనా సరే fashion designing అండ్ స్టిచ్చింగ్ కానీ ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.